ఓం సాయిరాం, శ్రీ సాయిరాం, జయ జయ సాయిరాం. నిష్టగా మనము శిరిడి వెళ్ళి సాయి బాబాను చూచి వద్దాం. సాయిరాం సాయిరాం ఏక్నాం సుందర్నాం, సాయిరాం సాయిరాం ఏక్నాం సుందరనాం. శిరిడి వాసివి నీవయ్యా, ద్వారకమాయివి నీవయ్యా. శిరిడి వాసివి నీవయ్యా, ద్వారకమాయివి నీవయ్యా. జై మహారాజువు నీవయ్యా, కలియుగ దైవం నీవయ్యా. సాయిరాం సాయిరాం ఏక్నాం సుందరనాం. పూలాభిషేకము నీకయ్యా, క్షీరాభిషేకము నీకయ్యా, చందనాభిషేకము నీకయ్యా, కర్పూర హారతి నీకయ్యా. సాయిరాం సాయిరాం ఏక్నాం సుందరనాం. నిన్నే నమ్మిన భక్తులము నిత్యం పూజలు చేశాము, మాట మాటకు తలచెదము మోక్షము నిమ్ము ఓ సాయి. సాయిరాం సాయిరాం ఏక్నాం సుందరనాం. కరుణామూర్తివి నీవయ్యా, ప్రేమమూర్తివి నీవయ్యా, మాయిల వేలుపు నీవయ్యా, ప్రేమత మమ్ము కాపాడువయ్యా. సాయిరాం సాయిరాం ఏక్నాం సుందరనాం. నిష్టగా మనము శిరిడి వెళ్ళి సాయి బాబాను చూచి వద్దాం.